హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మాఘపాదివారం రోజు ఆదివారం పూజ ఎలా చేయాలి సూర్య భగవానుడికి ఇప్పుడు చూద్దామండి. సూర్యదేవుని పూజ మనకి ఒక పవిత్రమైన పూజ అండి. సూర్యదేవుని పూజ యొక్క నియమాలు కూడా మనకి ముఖ్యమైనవి. అయితే మనం పూజ ప్రారంభించే ముందు మన శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసుకోవాలి. అలాగే పవిత్రమైన స్థలాన్ని మనం ఎంచుకోవాలండి. సాధారణంగా ఉదయ సమయంలో మనం ఈ పూజ చేయడం చాలా మంచిది, ఉత్తమం. ఎందుకంటే సూర్యోదయం కాబట్టి మనం సూర్యోదయం అయినప్పుడు పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అది సూర్యోదయాన్ని మనం శుభకరంగా భావించాలండి. సూర్యోదయం టైం పూజా సమయంలో ఓం హృదయం అంటే మనం హృదయం నిర్మలంగా ఉండి స్వచ్ఛంగా ఉంటే మనకి ఆరోగ్యం కూడా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా ఎటువంటి డోకా ఉండదు. మన హృదయంలో అంటే మనం ఎప్పుడూ కూడా చింతలు బాధలతో మన మనసుని ఎప్పుడు కూడా భారంగా ఉంచుకున్నా లేకపోతే ఏదో ఆందోళన చెందినా సరే మనకి ఆరోగ్యం ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యం ఉండదండి. అందుకనే మనం ఆదిత్య హృదయం చదువుతూ ఉండాలి. అది చదవడం వల్ల అంటే ఏంటంటే మనకి ఆందోళన తగ్గి ఎటువంటి బాధలు లేకుండా మనసులో ఆందోళన చెందకుండా నిర్మలంగా ఉంటాము. అందుకనే మనం సూర్యదేవుణ్ణి ప్రార్థించేటప్పుడు ఓం హ్రూం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిదండి. అది చాలా ముఖ్యమైనది కూడా. ఇది సూర్యదేవుని ప్రాముఖ్యత ఇవ్వడమే కాకుండా ఈ మంత్రం ఆరోగ్యానికి, శక్తికి, విజయానికి ప్రార్థన చేస్తుంది. ఈ మంత్రం అంట మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, అలాగే విజయాన్ని కూడా మనకి చేకూరుస్తుంది. అయితే మనం ఈ పూజకి మనం వాడాల్సిన వస్తువులు ఏంటంటే పూజకి అందుబాటులో ఉండే వస్తువులే మనం చూసుకోవాలి. అయితే తామ్ర పువ్వులు పెట్టాలండి అసలు సూర్యదేవుడికి. అంటే తామర పువ్వులు మనకి ఎప్పటికప్పుడు దొరకవు కాబట్టి ఎరుపు ఏ పువ్వు అయితే ఉంటుందో ఎరుపు పువ్వులు ఏవైనా పెట్టచ్చు. అంటే అరుణారుణ కిరణాలు అంటాం కదండి. అంటే అరుణ అంటే ఎర్రనిది అని అర్థం. ఎర్రని కిరణాలు కాబట్టి మనం ఎరుపు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే మనం ఏవైనా పెట్టచ్చు, స్వీట్లు పెట్టచ్చు, అరటిపళ్ళు పెట్టచ్చు. అలాగే సూర్యదేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కూడా మనం పసుపు, కుంకుమ, హారతి ఇవి ఉండాలండి. అలాగే మనం పూజ చేసేటప్పుడు అంటే చాలామంది ఉదయమే చేస్తాం కాబట్టి మ్యాక్సిమం పూజ చేసేటప్పుడు మనం ఏమీ తీసుకోకుండా పూజ చేస్తే చాలా మంచిది. పూజ అయిన తర్వాత అల్పాహారం తీసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అయితే మనకి సూర్యుడు ఎదురుగా ఉండే నిలబడి మనం పూజ చేసుకోవాలి.
సూర్యుడు ఎదురుగా ఉండేలా మనం.
అలాగే మనం చేతులు శుభ్రం చేసుకోవాలండి. నీటితో శుద్ధి చేసుకొని అప్పుడు మనం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడిని నీటితో అర్పణ చేసి నమస్కారం చేయాలి. ఆ నీటిలో మనం పూలను పెట్టుకొని ఆ సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించాలి. పూజ చేసేటప్పుడు మనం చెప్పాను కదండి మంత్రం, ఓం హ్రూం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చేయాలి. వ్రతం చేసినప్పుడు ఏంటంటే సోమవారం, ఆదివారం సూర్యుని పూజ వ్రతం మంత్రాలను జపించాలి. అంటే సోమవారం కూడా కొందరు చేస్తుంటారు. అలాగే అంటే సూర్యదేవుడికి పూజ రోజు కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే సూర్యోదయం క్రమం తప్పకుండా వచ్చేది, అలాగే ప్రత్యక్ష దైవం కాబట్టి మనం రోజు కూడా సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించవచ్చు. పాత రోజుల్లో అయితే ఇప్పటికీ పెద్దలు చేస్తుంటారు, కాళ్ళు చేతులు కడుక్కొని కూడా సూర్య నమస్కారం చేస్తారండి. అయితే మాఘపాది వారంలో మాత్రం మనం అలా చేయకుండా శుద్ధిగా మనం నమస్కారం చేసుకోవాలి. శుద్ధి ఇంపార్టెంట్ అండి. మాఘపాది వారం చాలామంది అయితే ఆ రోజు ఉపవాసం కూడా చేస్తుంటారు. నూనెతో వండలేని వంటలు కూడా తింటుంటారండి. అంటే నూనె తగలలేని వంటలు కూడా తింటుంటారు, ఉప్పు కారం తగలలేని వంటలు కూడా ఆ రోజు తింటుంటారు. చాలామంది ఇలా కూడా ఉపవాసం చేస్తారు. అయితే ఈ విధంగా మనం సూర్యదేవుని పూజ నియమాలు పాటిస్తూ మనకి ఆధ్యాత్మిక శాంతి, శక్తి, ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా మనం చాలా చక్కగా పూజ జరుపుకోవాలండి. అలాగే మనం ఏ పూజ చేసినా కూడా మనం సూర్య నమస్కారం చేసుకొని పూజను ఆరంభించవచ్చు. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల ఏంటంటే మనకు కొన్ని గ్రహదోషాలు కొన్ని తొలగిపోతాయండి. గ్రహదోషాలు అనేవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి దోషాలు అనేవి ఉండకుండా నివారణ అవుతాయి. అలాగే మనం ఏ పని చేపట్టినా సరే విజయవంతం అవుతుందండి. అలాగే ఆరోగ్యాన్ని కూడా మనకి వస్తుంది. ఆరోగ్యం కూడా మనకి భగవంతుడు ప్రసాదిస్తారు. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.